హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన వీడియోలో మా కైల దగ్గర గడ్డి పెరగకుండా ఉండడానికి మందు అనేది కొడతా ఉన్నాము. ఈ వీడియో తీసైతే చాలా రోజులైంది. నేను ఇవాళ అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయ్యి డబ్బింగ్ అనేది చెప్తున్నాను అనమాట. ఈ మందు కొట్టడం వల్ల ఎమర్జెన్సీగా గడ్డి అంతా చనిపోతుంది. గెనువంతా నీట్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. పచ్చగడ్డి అంతా చనిపోవడానికి ఈ మందు అనేది స్ప్రే చేస్తారు. ఎమర్జెన్సీగా చనిపోతుంది ఈ మందు కొట్టడం వల్ల. చనిపోయిన తర్వాత ఇదంతా కాల్చేస్తాము. అప్పుడు గిన్నెలంతా నీట్గా ఉంటాయి, పాములు అటువంటివన్నీ చేరకుండా ఉంటాయి. రైతుకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ మందు అనేది కొట్టుకుంటారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట స్ప్రే చేయడం. నాకు అలవాటు లేదు పెద్దగా కూడా. మా నాన్న, నేను, మా అన్న వాళ్ళతో పాటు పోయి మందు అనేది స్ప్రే చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. రైతుని ఆదరించాలి. మీలో ఎంతమంది రైతు పిల్లలు ఉన్నారో చూసే ప్రతి ఒక్కరూ రైతుకు ఒక కామెంట్ చేయండి. మీ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ప్లీజ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్, లైక్ ఏదో ఒకటి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది మా ఊరి చెరువు పక్కనే మేము కయ్య అనేది తీర్చుకొని ఉన్నాం. దాంట్లోనే శనగ వేయాలని అనుకుంటున్నాం అన్నమాట. శనక్కాయ పంట. మీరు వ్యవసాయం చేస్తుంటే ఏ పంట వేస్తున్నారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నాను, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs channel. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please, thank you so much. Me support నాకు ఇలానే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా friends. Thank you so much. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep smiling.
జై జవాన్, జై కిసాన్.
Thank you so much friends.